Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు సెకండ్ వీడియో కూడా పెడతాను, ఎందుకంటే నేను ముందు రోజు ఏ విధంగా చేసుకుంటాను పనులు త్వరగా అవ్వడానికి అయితే చూపించిపోతున్నాను. ముందుగా నేను ఈరోజు గురువారం పూజ 5 వీక్స్ కంప్లీట్ అయింది, అందుకు టెంపుల్కి వెళ్ళాను. ఇంకా వస్తా వస్తూ ఈ ఫ్లవర్స్ అవి కొనుక్కు తెచ్చుకున్నాను అనమాట. అంటే మార్నింగే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, ఈవినింగ్కి ఇంకా బాగా వడిలిపోయినట్టు అలా అయిపోతాయి అన్నట్టు. ఇంకా అవి దండలు తెచ్చుకోవచ్చు అనుకున్నాను, కానీ అవి బాగా ఎక్కువ కాస్ట్ చెప్పారు, 20 రూపీస్ అలా మూర. అలా కాకుండా ఒక కేజీ తెచ్చుకుంటే 100 రూపీస్కి వచ్చేయమాట. అంటే మనకి చాలా గుమ్మాలకి అవి కట్టుకోవచ్చు కదా అని నేనే గుచ్చుకుందామని తెచ్చుకున్నాను. అలాగే మార్నింగే మాప్ అది, అంటే నిన్న బుధవారం పూజ, ఈరోజు గురువారం, అందుకని మంగళవారం ఈవినింగ్ నేను శుభ్రంగా కడిగేసుకున్నాను. అయినా ఒకసారి మార్నింగ్ మాప్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దేవుడి దగ్గర ఒకసారి క్లీన్ చేసుకుని క్లాత్తో ఇంకా ముగ్గులు, ఇంకా స్టవ్ కూడా కడిగేసుకుని నీట్గా అన్ని చోట్ల ముగ్గులు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా ఇంకా స్టవ్ కంపల్సరీ కదా, రోజు కడిగినా ఇంకా ఇది చిరాకు అయిపోద్ది మనం చేసే వంటలకి, అందుకు మళ్ళీ ఒకసారి కడుక్కున్నాను. మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకా ఇప్పుడు పని అది మొదలు పెట్టుకుంటాం కదా, ఇక్కడ స్టవ్ దగ్గరే ఇంకా నీట్గా ఉండాలి అన్నట్టు. తర్వాత ఇంకా ముందుగా అయితే నేను రేపటికి శనగలు ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాను. అంటే ముందుగా ఒక గిన్నెలో వేసేసుకుంటాను అనమాట అన్నీ. శనగలు రేపటికి ఎన్ని కావాలో అలాగే గిన్నెలో వేసుకున్నాను. అలాగే పెసరపప్పు గిన్నెలు అయితే అయినాయి, కానీ ఇంకా అన్నీ ఒక చోట ఉంటాయి, మూతలు పెట్టి పెట్టేసుకుంటే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేను వెతుక్కునే పని ఉండదు కదా. అలాగే పెసరపప్పు, ఇంకా కొన్ని బియ్యమేమో అత్తేసర అన్నం వేసుకోవడానికి కొంచెమే వండుతాను, ఎక్కువ ఉన్నా అది అంత ఎక్కువ తినలేం కదా. అలాగే ఈ రైస్ ఏంటంటే క్షీరాన్నం వండడానికి, అలాగే శనగపప్పు అత్తేసర అన్నంలోకి, ఇంకా పులిహోర తాలింపులోకి పల్లీలు, ఆవాలు, ఎండుమిర్చి, చింతపండు ఇవన్నీ పులిహోరలోకి. ఆ పిండి ఎందుకంటే చలిమిడికి, ఇంకా మనం ఇప్పుడు కుడుములు చేయాలి కదా, కొబ్బరి నోసు కుడుములు, దానికోసం అయితే పెట్టుకున్నాను. ఇంకా బెల్లం కూడా, బెల్లం అయితే పానకంలోకి, ఇంకా క్షీరాన్నంలోకి, అలాగే ఈ కొబ్బరి నోసు చేయాలి కదా దానికోసం అయితే ఇంకా ఇవన్నీ ఇలా ఎప్పుడు నేను ఇలాగే పెట్టుకుంటాను. అంటే టైం చాలా సేవ్ అవుతుంది అన్నమాట ఇలా పెట్టుకోవడం వల్ల. అంటే మనం ఇవన్నీ పచ్చివే కదా, మనం ఏమి వండిన పదార్థాలు అయితే ముందు రోజు చేసుకోకూడదు, ఇలాంటివన్నీ ముందు రోజే చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు ఎందుకు కొడుతున్నాను అంటే కొబ్బరి నౌసు అనేది చేయాలి కదా, నేను పూర్ణం కుడుముల్లో కొబ్బరి నౌసు కుడుములు అన్నమాట. అందుకోసం అయితే ముందుగా ఇవి తీసుకుని మిక్సీ అది పట్టుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది అన్నట్టు చేస్తున్నాను. ఇంకా నేను గారెలు ఇవేమేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను కదా, ప్రసాదాలు చాలా తక్కువగానే ప్రిపేర్ చేస్తాను అనమాట. అందుకే కొబ్బరి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 2 కాయలు ఇంకా ఒక మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఏవి మనం వండకుండా చేసుకుంటామో అవన్నీ ముందుగా చేసుకోవచ్చు. అంటే చలిమిడి ఇవి వండం కదా అనుకో, అలాంటివి కాదు, అవి పాడైపోతాయి కదా. ఇలా కొబ్బరి అవి కొంచెం కష్టంగా ఉండే పనులు, అలాగే పిండి ఆడుకోవాలన్నా నాకు ఆడిన పిండి ఉంది, అందుకైతే ఇంకా ఆడుకోలేదన్నమాట. ఇలా ముందుగానే ఇంకా అన్నీ ఇలా పెట్టుకుంటాను. ఇంకా చాలా ఈజీగా అవుతుంది కదా పూజ దగ్గర సామాన్లు అన్నీ కూడా. ఇప్పుడు అన్నీ తెచ్చి పెట్టుకుంటాను కదా, అవి కూడా చూపిస్తాను. అవి ఒక చోట పెట్టుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ మనం నీట్గా రెడీ అయ్యి కొంచెం స్నానం అయ్యి చేసేసి మళ్ళీ ఒకసారి తలకు చేయకపోయినా పర్లేదు, ఒకసారి అంటే మార్నింగే చేస్తాం కదా, ఈరోజు గురువారం గురించి చేశాను, లేదంటే తల స్నానం చేయాలి. అలా ఈవినింగ్ మళ్ళీ చేయక్కర్లేదు. అలా చేసి అప్పుడు నేను పూజ దగ్గర అమ్మవారి విగ్రహము అన్నీ సర్దుకుంటాను అనమాట. కలసంలో వాటర్ అలాంటివి రేపు మార్నింగే వేస్తాను, కానీ ఇంకా మిగిలినవి అది కలసం కొబ్బరికాయకి రవికలు కూడా పెట్టుకోవడం అవన్నీ మ్యాక్సిమం ఇప్పుడే చేసుకుంటాను అనమాట. రేపు ఇంకా పూజ దగ్గర చాలా ఈజీ అయిపోయి ఇంకా వంటలు ఒకటే ఉంటాయి కదా, ఈ పులిహోర ఇవి అవి అయితే సరిపోతాయి. చూడండి కొబ్బరి తిరుగుడు కూడా పెట్టేసుకున్నాను కదా, అది బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా పువ్వులు మాట ఇంకా తీసుకొచ్చినవి ఒకటి రెండు రకాలు తెచ్చుకున్నాను కలర్స్ బంతి పూలు. ఇంకా ఇవైతే ఇంటి దగ్గరే గుచ్చుకుందాం అన్నట్టుగా ఇంకా గుచ్చుతున్నాను అనమాట. ఒక పెద్ద దండ చాలానే అయింది. వాళ్ళు
ఇస్తే మూర సరిగా కూడా కొలవరు కదా, చాలా పెద్ద దండే అయింది. ఈ పువ్వులన్నీ ఒకసారి గుచ్చేసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ ఆ టైంలో వేద్దాం అన్నట్టుగా ఇప్పుడు వేయలేదులేండి, ఈవినింగ్ వేస్తాను. ఇంకా పువ్వులన్నీ కూడా గుచ్చుకున్న తర్వాత మనం మెయిన్గా ఏంటంటే ఈ పూజకి రేపటికి చీర కదా, మనం రెండు చీరలు మార్నింగ్ ఒకటి తలస్నానం చేసిన వెంటనే, తర్వాత పూజ టైంలో ఒకటి కొత్తది కట్టుకుంటాం కదా, అవి రెండు ఒకసారి ఒక చోట పెట్టేసుకోండి. అంటే త్వరగా అవ్వడానికి. అప్పుడు మళ్ళీ ఎక్కడున్నాయి ఈ బ్లౌజు శారీ పెట్టికోటి ఇవన్నీ చూసుకునే కంటే ముందే నెతుక్కుంటే చాలా ఈజీగా త్వరగా అయిపోద్ది అన్నమాట. అలాగే మనం ఏం జ్యువెలరీ పెట్టుకుంటామో అమ్మవారికి ఏంటి అన్నీ ఒకసారి ఒక 10 మినిట్స్ మనం టైం కేటాయిస్తే చాలా ఈజీగా అయిపోద్ది. రేపు ప్రొద్దుట అంత హడావిడి అది లేకుండా. అలాగే కాళ్ళకు ఒకటి పసుపు అది కంపల్సరీ రాసుకోవాలి, చేతికి గాజులు వేసుకోవాలి కదా, తల కూడా అంతే ఒకసారి ఇలా అల్లుకోవాలి. అంటే మరీ దువ్వకూడదంటే ఇలా వ్రతాలప్పుడు మామూలుగా ఇలా పై పైన అనుకొని ఒకసారి రెండు అల్లుళ్ళు అల్లుకొని ఇంకా పువ్వులు అయితే పెట్టుకుంటాం కదా, అలా కంపల్సరీ చేయాలన్నమాట. కాళ్ళకి పట్టీలు ఇవి మటుకి మెయిన్గా ఉండాలి వరలక్ష్మి పూజ అప్పుడు. ఇంకా అంతే ఒకసారి ఇలా నాకు కాళ్ళు కింద కూర్చోవడం ఏమో కానీ తిమ్మిరి భలే వెంటనే ఎక్కేస్తుంది అనమాట. ఇంకా అలా కాళ్ళు అలా అనుకుంటే ఈ పువ్వుల దండలు అయితే ఫినిష్ చేశాను. ఇంకంతే మనం ఎవరికైతే అదే వాయనం ఇస్తామో వాళ్ళవి కూడా మనం గాజులు ఈ కుడుములు 12 కుడుములు ఇవ్వాలి. ఆ కుడుములు నేనైతే ఎవరేదనుకుంటే అది అవన్నీ కూడా ఒక చోట పెట్టుకోండి. గాజులు ఇవి ఒక్కొక్క బ్లౌజ్ పీసు లేదా వాళ్ళకి తగ్గట్టుగా ఇంకా ఇది కూడా ఇస్తారు చీర అది కూడా. అలా అన్నీ ఒక చోట పెట్టుకోండి హడావిడి లేకుండా. రేపు వంటల హడావులు ఇవి అవ్వవు. తర్వాత ఇంకా పూజ అన్నీ తెచ్చుకున్నావు చూపిస్తున్నాను. ఇందాక నేను వ్రతకల్పము వరలక్ష్మి వ్రతకల్పం బుక్కు మర్చిపోయాను, ఇదైతే చూడండి తెచ్చుకోండి. అలాగే ఈ పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఒకటి, ఆవు నెయ్యితో దీపం కదా, ఆవు నెయ్యి దీపం, ఇంకా ఈ కర్పూరం బిళ్ళలు, ధూప్ స్టిక్స్ ఇవన్నీ ఇందాక మీకు లిస్టులో చెప్పినవన్నీ ఒకసారి నేను తెచ్చుకున్నాయని చూపిస్తున్నాను. పసుపు కుంకుమ బాక్స్ ఇలా వేసుకుంటే మనకు పూజకి చాలా వీలుగా ఉంటుంది కదా. అలాగే తోరణం బందు రెండేసి రెండేసి వేసుకోవాలి, ఎందుకంటే ఒకటి మనకి ఇంకొకటి అమ్మవారికి అని మనం ఎవరికైతే వాయినం ఇస్తామో వాళ్ళకి కంపల్సరీ ఇవ్వాలన్నమాట. అలాగే నేను ఫ్రూట్స్, ఈ బత్తాయిలు, ఇంకా యాపిల్స్, ఇంకా బనానాస్ తెచ్చాను. ఇంకా 2 బ్లౌజ్ పీసెస్ చూపిస్తున్నాను. ఒకటి కలసం మీదకి మనం చీర పెట్టుకుంటాం కదా, దాని మీదకంటే బ్లౌజ్ పీసెస్ ఒకవేళ తీసేస్తే కనుక చీర మీదకి బ్లౌజ్ ఉండాలి కాబట్టి బ్లౌజ్ కూడా పెట్టుకోండి. అలాగే దేవుడి దగ్గర సామాన్లు నీట్గా నేను ఉన్నప్పుడే కడిగేసుకున్నాను, అవి కూడా చోట. అలాగే వెండి సామాన్లు ఏం పెడదాం అనుకుంటున్నారో అవి కూడా. ఇప్పుడైతే నేను మొన్న చూపించలేదు కదా, అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది అన్నాను. ఇందులో గంధం పొడి మరి ఏం కలిపారో కలరో ఏంటో కానీ బాగానే ఉంటుందని తెచ్చాను. అదేమో ఆరెంజ్ కలర్లో ఉంది, అంటే కలర్లు అవి యాడ్ చేసేస్తున్నారు కదా అలా. అందులో కొంచెం పసుపు, ఇంకా జవ్వాది పౌడరు, ఇంకా రోజ్ వాటర్ వేసి బాగా కలుపుకొని నేను గుమ్మం దగ్గర మనం బొట్లు పెట్టుకుంటాం కదా, త్రిశూలం అవి, స్వస్తిక్, ఓము అవి అయితే పెట్టుకోవడానికి అయితే కలపడానికి మీకు చూపిస్తున్నాను. అలాగే గడపకు కూడా పసుపు అయితే రాసుకున్నాను అనమాట. ఇంకా బయట ముగ్గు అనేది ఇంకా నైట్ పెడతాను, అంటే ఎవరొకరు తిరుగుతూ ఉంటారు కదా, ఇంకా ఈ లోపు కిరీటియే చాలు అస్తమాటు తిరుగుతూ ఉంటే మొత్తం ముగ్గు అంతా ఈవినింగ్ లోపే పాడైపోద్ది. అంతే. ఇంకా ఒకసారి ఇలా చేసుకుంటే నేను బాగా ఇంకా ఈవినింగ్ 6, 5:30 ఆ టైంకి మళ్ళీ ఒకసారి నేను నీట్గా రెడీ అయ్యి అదే స్నానం అయ్యి చేసి అప్పుడు పూజ దగ్గరవన్నీ సర్దుకుంటాను అనమాట. చూడండి ఇలా బొట్లు ఇవి మంచిదంట, అంటే కొంచెం నరదిష్టి అవి ఉండకుండా ఉంటుందంట, అందుకైతే ఇలా పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు. ఇంకా గడపకు కూడా పసుపు రాసేసుకున్నాను. ఇవే నేను మెయిన్గా ముందు చేసుకునే ఇవి ప్రిపరేషన్స్ పూజకి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు పువ్వులు చామంతి పువ్వు చూపిస్తున్నాను, చామంతి పువ్వులు మెయిన్గా ఉండాలి కదా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.